నమస్కారం ఈరోజు చదువుతున్న కథ ఆడుతూ పాడుతూ పక్షుల కిలకిల రావాల శబ్దంతో కూడిన కాలింగ్ బెల్ అదే పనిగా మోగుతుండటంతో తెలివి వచ్చింది శిశురకి ఇంకా బద్ధకంగా మత్తుగా ఉండటంతో లేవాలనిపించక పక్కనే పడుకుని నిద్రపోతున్న చైతన్యని చైతు చూడు ఎవరో కాలింగ్ బెల్ కొడుతున్నారు అంటూ చేతితో తట్టింది హే నువ్వు చూ నువ్వే చూడు అంటూ తన చేతికి అందనంత దూరానికి జరిగి పడుకున్నాడు దాంతో కోపం వచ్చిన శిశిర కాలింగ్ బెల్ సౌండ్ వినబడకుండా తలగడ చెవులకు అడ్డంగా పెట్టేసుకుని తను కూడా లేవకుండా పంతంగా పడుకుంది మరో రెండు సార్లు ఆ బెల్ మోగి మోగి ఆగిపోయి ఈసారి శిశిర సెల్ రింగ్ అవ్వడం మొదలైంది హో గాడ్ అని విసుక్కుంటూనే తీసి చూసుకుంది అందులో సర్వెంట్ మేడ్ కాలింగ్ అని రావడం చూసి చికాకు పడుతూనే ఆన్ చేసింది అటు నుండి ఏంటమ్మా ఎన్నిసార్లు బెల్ కొట్టినా తీయరు ఎప్పుడు వచ్చినా ఉండరు విసుగ్గా ఉంది పని మనిషి ఇంత పొద్దున్నే అది ఆదివారం రావాల్సిన అవసరం ఏమిటి కాసేపు అయ్యాక రావచ్చుగా అని శిసిర కూడా విసుక్కోవడంతో పొద్దున్న ఏంటమ్మా పదకొండు అవుతుంటే మళ్ళీ మళ్ళీ అన్నిసార్లు రాలేను ఇష్టమైతే చేయించుకోండి లేకపోతే నా జీతం నాకు ఇవ్వండి నేను మానేస్తాను అని అటు నుండి గట్టిగా మాట్లాడేసరికి శిసిరకి కూడా కోపం వచ్చింది మానేస్తే మానేయి అనేసేదే కానీ టక్కుని గత నాలుగైదు రోజులుగా సింక్ నిండా నిండిపోయిన ఆంట్ల గిన్నెలు మాసిన బట్టలతో నిండిపోయిన బాల్కనీ గుర్తు వచ్చి బలవంతంగా లేచి వెళ్ళి తలుపు తీసి ఆ తర్వాత వాష్రూమ్కి వెళ్ళింది పనిమనిషి చేసే పని మనిషి చేసే శబ్దాలకు చైతన్య కూడా లేచేశాడు ఫ్రెష్ అయ్యి వచ్చి స్టవ్ మీద పాలు పెట్టి ఫ్రిడ్జ్లో నుంచి బ్రెడ్ బటర్ తీసుకొని హాల్లోకి వెళ్ళి కూర్చుంది శిశిర చైతన్య కూడా బ్రష్ చేసుకొని అక్కడికి వచ్చి కూర్చున్నాడు ఇద్దరు బ్రెడ్ తింటూ సెల్ ఫోన్లో మునిగిపోయారు పని మనిషి పని చేసుకొని వెళ్ళిపోయింది కూడా గ్రహించుకోలేదు ఈలోగా ఘాటైన మాడువాసన రావడంతో అప్పుడు గుర్తు వచ్చింది శిశిరకి పాలు స్టవ్ మీద పెట్టిన సంగతి వెంటనే పరిగెత్తుకు వెళ్ళింది స్టవ్ నిండా ఉలికిపోయిన పాలను మాడిన గిన్నెను చూసి వాటినో తిట్టు తిట్టుకుని వాటినో తిట్టు తిట్టుకొని స్టవ్ ఆపేసి అలా ఎక్కడ వాటిని అక్కడే వదిలేసి బయటికి వచ్చేసింది ఆ సంగతి కూడా గ్రహించలేదు చైతన్య ఈలోగా ఎవరో ఫ్రెండ్స్ ఫోన్ చేసి మూవీ టికెట్స్ బుక్ చేసాం రమ్మనడంతో వెంటనే ఇద్దరు రెడీ అయిపోయి డోర్ లాక్ చేసుకుని వెళ్ళిపోయారు శిశిరా చైతన్యలకు వివాహం అయించుమించు ఏడాది కావస్తోంది ఇద్దరూ మంచి చదువులే చదువుకుని ఉద్యోగాలు చేస్తున్నారు ఇద్దరు ఇంట్లో అతి గారంగా పెరిగిన వారే కావాల్సినట్టు ఉంటూ కావాల్సినది తింటూ వీకెండ్స్ పార్టీలతో ఫ్రెండ్స్తో ఎంజాయ్ చేయడమే వాళ్ళకు తెలిసిన జీవితం అయితే రోజులు ఎప్పుడూ ఒకేలా ఉండవు కదా అవి నడుస్తూ తెలియని వాళ్ళకి అన్నీ తెలియచెప్తూ జీవితంలో రకరకాల కోణాలని చేస్తాయి ఎప్పటిలాగే ఓ వీకెండ్ లేట్ నైట్ పార్టీలో ఎంజాయ్ చేసి వచ్చి ఇద్దరు మరి అక్కడి ఫుడ్లో తేడా వచ్చిందో ఏమో కానీ తెల్లారేసరికి ఇద్దరికి వాంతులు విరోచనాలు పట్టుకున్నాయి అవి అంతకంతకు పెరిగి ఇద్దరు హాస్పిటల్లో అడ్మిట్ కావాల్సి వచ్చింది విషయం తెలిసి ఇద్దరు తల్లిదండ్రులు వెంటనే బయలుదేరి వచ్చేశారు హాస్పిటల్ నుండి డిశ్చార్జ్ అయ్యి ఇంటికి వచ్చాక తండ్రులు ఇద్దరూ వెళ్ళిపోయి తల్లులు ఉన్నారు ఇంటి నిండా ఎక్కడికక్కడ మోపుల్లా ఉన్న మాసిన బట్టలు అట్టలు కట్టేసి బంకలా అంటుకుపోతున్న స్టవ్ వంటగది దుమ్ముధూలితో ఉన్న గదులు పాకుడు పట్టి జారిపోతూ కొట్టేస్తున్న బాత్రూములు మీద పడింది వాళ్ళిద్దరి దృష్టి వెంటనే ఇద్దరు కొంగు బిగించి మనిషి సాయం తీసుకొని ఆ ఇంటిని అంతటినీ ప్రక్షాళన చేసే పనిలో పడ్డారు అలా చేస్తూ చేస్తూ ఒకనొక సమయంలో విసిగి వచ్చిన చైతన్య తల్లి ఏమిటమ్మా శిశిర ఇలాగ ఇంటిని ఉంచుకునేది శుభ్రం చేసుకోవద్దు అంటూ మందలించింది కోడల్ని ఆ మాటల్ని కోడలు పట్టించుకున్న పట్టించుకోకపోయినా కోడలు తల్లి మాత్రం వెంటనే పట్టించుకొని అంత చదువు చదువుకొని ఉద్యోగం చేస్తూ అంత సంపాదిస్తున్నది ఇల్లు శుభ్రం చేస్తూ కూర్చోవడానికి గారు అయినా మీ అబ్బాయి ఆఫీస్ నుంచి మా పిల్లకంటే ఓ గంట ముందే వచ్చి ఓ గంట ఆలస్యంగా వెళ్తాడట కదా తను చేయొచ్చు కదా అంటూ సాగదీసింది ఆ భలే చెబుతున్నారు మా వాడు మా ఇంట్లో లేకలేక పుట్టిన ఏకైక మగపిల్లాడు మా వంశోద్ధారకుడు మంచినీళ్ళు కూడా చేతికి అందిస్తాం అటువంటిది పెళ్ళయ్యాక కాఫీ నేనే కప్పుకొని తాగుతున్నానమ్మా అని ఫోన్ చేసి చెబుతూ ఉంటే కడుపు తరుక్కుపోతోంది అని అప్పటికప్పుడే చమర్చన కళ్ళను తుడుచుకుంటూ ఎంతో బాధగా చెప్పింది చైతన్య తల్లి మా పిల్లని మేమేం గాలికి పెంచలేదు మీరు ఇంకా మంచినీళ్ళు చేతికి ఇచ్చేవారేమో నేనైతే చేతులు కందిపోతాయని నేనే తాగించి తినిపించేదాన్ని అలాంటిది మొన్నోసారి ఫోన్ చేసి దోశలు వేస్తుంటే చేయి కాలిందమ్మా అంటూ చెప్పేసరికి నా గుండె కోసేసినంత పని అయింది ఏ స్విగ్గీలోనో ఆర్డర్ పెట్టుకోక అంత ఉద్యోగం చేస్తూ కూడా దోశలు పోసుకుంటూ చేతులు కాల్చుకోవాల్సిన కర్మ నీకేమిటి అంటూ రోజుల్లో తిడుతూనే ఉన్నాను రోజల్లా తిడుతూనే ఉన్నాను అంటూ శిశిరా తల్లి ఒకంత ఎక్కువ చేసి చెప్పింది మరి అది సంగతి ఆడపిల్లకి కాస్త పని పాట నేర్పక ఇలా పెంచబట్టే ఈ కొంప ఇలా తగలడింది అంటూ శృతిమించి నోరు పారేసుకుంది చైతన్య తల్లి ఇక అంతే ఏమిటి వదిని గారు నా పెంపకాన్ని ఎత్తు చూపుతున్నారు చదువుకునే రోజుల్లోనే మీ కూతురు ఎవరితో లేచిపోయింది అన్న విషయం మాకు తెలియదు అనుకోకండి మరి మీ పెంపకాన్ని ఏమనుకోవాలి అన్నీ తెలిసి సంబంధం కలుపుకున్నందుకు మా చెప్తూ మేమే కొట్టుకోవాలి అనేసింది శిసిరా తల్లి దాంతో చైతన్య తల్లి ఎప్పుడో పదేళ్ల క్రితం జరిగిన దాన్ని ఇప్పుడు తోడుతున్నారు అలా చూసుకుంటే మీ శిసిరకి మా వాడికన్నా ముందే ఎంగేజ్మెంట్ అయ్యిందని వాడితో కొన్నాళ్ళు తిరిగిందని అక్కడ వ్యవహారం చడి మా దగ్గరికి వచ్చారని తెలిసి మరీ చేసుకున్నాం అందుకు మాకు ఈ శాస్తి జరగాల్సిందే అంటూ తోక తొక్కిన రాచలనే లేచింది ఇలా ఇద్దరు శృతిమించి పోతుండటంతో అటు చైతన్య శిశిరా కూడా అంత నీరసంలోనూ లేచి వచ్చి ఎవరి తల్లిని వాళ్ళు చెరువు గదిలోకి లాక్కుపోయారు ఇక అప్పటి నుండి ఆ ఇద్దరి తల్లుల మధ్య మాటల యుద్ధం మొదలయ్యింది అది రోజు రోజుకి పెరిగిపోతూనే ఉంది బాబు చైతన్య కొంచెం అది అందుకో ఇది అందుకో అంటూ అతని తల్లి చూస్తూ ఉండగా పని చెప్తూ శిశిరా తల్లి రెచ్చగొడుతూ ఉంటే దానికి ప్రతీకారంగా అమ్మ శిశిర కాస్త ఈ కూర తరిగి పెట్టమ్మా కాఫీ కలుపమ్మా అంటూ చైతన్య తల్లి కోడలకి వాళ్ళ అమ్మ చూస్తుండగా పనులు చెప్పి కక్ష తీర్చుకుంటుండేది ఒకరోజు ఏదో ఆఫీస్ వర్క్ సీరియస్గా చేసుకుంటున్న చైతన్య దగ్గరికి శిశిరా తల్లి వచ్చి బాబు చైతు పొద్దున్న పని మనిషి రాలేదు కాస్త వాషింగ్ మిషన్లో బట్టలు వేసాయి అని చెప్పింది అది విన్న చైతన్య తల్లి ఇంట్లో ఎంతమంది ఆడవాళ్ళం ఉంటే పనిమాలా వెళ్ళి అల్లుడికి బట్టలు బట్టలుతుకమని చెబుతావా నువ్వు అసలు ఆడదాను వేనా అంటూ శివాలు ఎత్తేసింది అసలే కొద్ది రోజులు లీవ్లో ఉండిపోవడంతో ఆఫీస్ వర్క్ ఎక్కువై చికాకులో ఉన్నాడేమో చైతన్యకి కూడా అత్తగారి ద్వారా కోపాన్ని తెచ్చిపెట్టింది సర్లే పెద్దవాళ్ళు ఏమైనా అంటే సిసరా ఫీల్ అవుతుందని ఊరుకుంటే మీరు చాలా ఎక్కువ ఆంటీ ఇక మీదట ఏ పనులు చెప్పాలనుకున్నా మీ అమ్మాయికే చెప్పండి నాకు కాదు అంటూ చాలా సీరియస్గా చెప్పేశాడు ఎప్పుడు ఎదురు మాట్లాడి నల్లుడు అలా అనేసరికి ఒక్కసారి తెల్లబోయింది శిశిరా తల్లి అది అలా బుద్ధి వచ్చేలా గడ్డి పెట్టు అంది ఆనందంగా చైతన్య తల్లి ఆంటీ మా అమ్మని పట్టుకొని అలా అంటున్నారు ఏం మీరు నాకు పని చెప్పగాలేనిది మీ అబ్బాయికి మా అమ్మ చెప్తే మీకు రోషం వచ్చిందా అప్పటి వరకు వేరే గదిలో ఉన్న శిశురా వచ్చి విసురుగా అంది అదేమిటి మీ అమ్మకు లేకపోతే పోయి పోయే నీకు కూడా లేదా అదేమిటి మీ అమ్మకు లేకపోతే పోయే నీకు కూడా లేదా నువ్వు కట్టుకున్న మొగుడి మీద గౌరవం వాడిని చులకనగా చూస్తుంటే మందలించాల్సింది పోయి మీ అమ్మని వెనకేసుకొస్తావా అంటూ కోడల మీద విరుచుకుపడింది చైతన్య తల్లి చిన్నప్పటి నుండి పెంచి పెద్ద చేసి నా బాగోగులు చూసిన మా అమ్మను వెనకేసుకుని రాకపోతే నిన్నగాక మొన్న వచ్చిన మీ అబ్బాయిని మిమ్మల్ని వెనకేసుకు వస్తానా అంటూ సుశిరా కూడా అత్తగారి మీద అరిచింది నువ్వు మీ అమ్మని వెనకేసుకువచ్చి ఆవిడ మాట వింటే ఇక మీ కాపురం తగడ తగల తగలడినట్లే అంది చైతన్య తల్లి నాకు మా అమ్మే ముఖ్యం తన మాటే వింటాను ఆ తర్వాతే ఏదైనా అంటూ తెగేసి చెప్పింది శిశిర అది విన్న చైతన్య నీకు మీ అమ్మ ముఖ్యమైతే నాకు మా అమ్మే ముఖ్యం నాకు తన తర్వాత ఎవరైనా అంటూ మొండిగా మాట్లాడాడు కొడుకు ఇచ్చిన సపోర్ట్తో రచ్చిపోయిన అతని తల్లి విన్నావుగా మా అబ్బాయి మాట వాడికి తగినంత గౌరవం ఇచ్చి వంట వార్పు చేసుకుంటూ ఇక నుంచి ఆయన బాధ్యతగా సంసారపక్షంగా ఉంటేనే నీకు ఇంట్లో నీకు ఈ ఇంట్లో స్థానం లేదంటే ఇప్పుడే మీ అమ్మతో పాటు ఈ ఇంటి నుండి వెళ్ళిపో అనేసింది అది విన్న సిసరా తల్లి ఎవరి ఇంట్లోంచి ఎవరిని వెళ్ళమంటున్నా మహాతల్లి ఈ ఫ్లాట్ మా అమ్మాయిది దాని సంపాదనతో కొన్నది నీ కొడుకుది కాదు అది ముందు మా అమ్మాయి ఆఫీస్కి వెళ్ళి రావడం తప్ప ఇంట్లో ఏ పని చేయదు చేయలేదు ఇంట్లో అన్ని పనులు తనే చూసుకుంటూ మా అమ్మాయిని అప్రూపంగా చూసుకుంటానని మీ అబ్బాయి ఇస్తేనే ఇక మీదట ఈ బంధం కొనసాగేది అలా కుదరదు అనుకుంటే తక్షణమే మీ తల్లి కొడుకు ఇంట్లోంచి వెళ్ళండి అంటూ హుకుం జారీ చేసింది సిసరా తల్లి ఆవిడ మాటలు విని నిర్గాంతపోయాడు చైతన్య పెళ్ళైన కొత్త అతలో ఈ ఫ్లాట్ సిసరా కొనడానికి సిద్ధపడితే నేనుండి నేనేదో ఆశించాను అనుకుని మీ వాళ్ళంతా తప్పుగా అనుకుంటారు నువ్వు కొనొద్దు అని వారిస్తే ఇంకా నాని అనుకోవడం ఏమిటి అంతా మన ఇద్దరిదే అయినా ఫ్లాట్ కొన్నామనే అందరికీ చెబుదాం ఎవరి డబ్బుతో అన్నది మన ఇద్దరి మధ్య ఉంచుకుందాం అంటే అప్పట్లో శిశ్రా చెప్పిన మాటలు గుర్తు వచ్చాయి చైతన్యాకి ఎవరికి అని తనతో అబద్ధం చెప్పి తన తల్లితో అంతా చెప్పిందన్నమాట అని గ్రహించిన చైతన్యకి తన తల్లి మాటల్లో పూర్తి న్యాయం ఉంది అనిపించేసి ఇంతకాలం శిశిర ఆమె తల్లి తనను వెర్రి వాజమ్మగా లెక్క కట్టారని భావించి శిశిరను అసహించుకొని ఆ క్షణంలోనే తన తల్లిని తీసుకొని ఇంట్లోంచి వెళ్ళిపోయాడు ఓ ఆరు నెలలు ఆ ఇంటి మీద కాగి ఇంటి మీద వాలలేదు మొదట్లో కొద్ది రోజులు రిలీఫ్ గాని ప్రశాంతంగా అనిపించిన రాను రాను చైతన్య శిశిర ఇద్దరిలో అంతర్మదనం మొదలైంది అలాగని ఓ మొట్టి దిగితే అలాగని ఓ మెట్టు దిగితే అవతలి వాళ్ళకి లోకు అయిపోతామని అహం కూడా అడ్డు వచ్చింది దానికి తోడు అటు ఇటు బంధువులలో గుసగుసలు ఆరాలు మొదలయ్యాయి మొదలయ్యాయి టా కారం మాటలతో జరిగిన దాన్ని పెద్దది చేసేందుకు సాధ్యమైనంత కృషి చేస్తున్నారు బంధువర్గం అంత దానిలో భాగంగా ఎవరి కోసమో పెళ్ళికి ఎవరైనా అబ్బాయిలు ఉంటే చెప్పండి అన్న శిశిరా తల్లి మాటలు చిలవలు పలవలుగా రూపాంతరం చెంది శిశిరకి ఇంకో పెళ్లి చేయడానికి చూస్తున్నారు అని చైతన్య తల్లికి వచ్చి చేరాయి కుటుంబం అన్నాక లక్ష తొంభై గొడవలు అవుతాయి ఈ మాత్రానికి విడాకులు తీసుకొని ఇంకో పెళ్లి అనుకుంటారా ఎవరైనా అంటూ ఈవిడన్న మాటలు వెళ్ళి వెళ్ళి మరో విధంగా చేరాయి శిశిర తల్లికి అలా చినికి చినికి గాలి వానాయి ఆ వాన పెను తుఫానై ఆఖరికి ఇద్దరు విడాకులు తీసుకుని శాశ్వతగా విడిపోయే వరకు వచ్చింది మీ పెళ్లి జరగడానికి ముందు నుంచే మీ ఇద్దరికీ నాతో బంధుత్వమే కాదు ప్రత్యేకమైన అనుబంధం కూడా ఉంది అసలు ఆ అనుబంధంతోనే మీ ఇద్దరు ఒకటైతే బాగుంటుందని ఆశించి మీ పెద్దవాళ్ళతో మాట్లాడి మీ పెళ్లి జరిపించాను ఒక మంచి జంటను కలిపాను అనే ఆనందం పూర్తిగా ఆస్వాదించకుండానే ఇప్పుడు మీరెలా వాళ్ళ దగ్గర వీళ్ళ దగ్గర తెలిసి నమ్మలేక పరిగెట్టుకుని వచ్చాను అసలు ఏం జరిగింది అంటూ అడిగింది శిశిరకు అక్క వరుస చైతన్యకు ఆఫీస్లో సీనియర్ కూడా ఆయన భార్గవి ఎవరి కోణంలో వాళ్ళు జరిగిందంతా చెప్పుకు వచ్చారు ఇద్దరు సుమారు ఒక ఆరు నెలల క్రితం తన ట్రాన్స్ఫర్ మీద వేరే ఊరు వెళ్తున్నప్పుడు తనకి సండ్ ఆఫ్ ఇవ్వడానికి నవ్వుతూ తులుతూ కలిసి వచ్చిన వాళ్ళిద్దరిని గుర్తు తెచ్చుకొని ఇప్పుడు ఇలా ఒకరినొకరు ద్వేషించుకుంటూ అలా ఎడమొహం పెడమొహంగా కూర్చోవడాన్ని అసలు భరించలేకపోయింది భార్గవి నా మాట మీద నా మీద గౌరవంతో పిలవగానే నా దగ్గరికి వచ్చారు అలాగే రేపు ఒకసారి నా మాటని నాతో రండి ఒక దగ్గరికి తీసుకువెళ్తాను మీ ఇద్దరిని అంటూ చెప్పి వాళ్ళిద్దరిని మర్నాడు సిటీకి దూరంగా ఉన్న ఓ ఫామ్ హౌస్కి తీసుకెళ్ళింది చుట్టూ రకరకాల పూల మొక్కలతో అందమైన లాన్ మధ్యలో కుటీరాన్ని తలపించే ఆకృతిలో ఉన్న చిన్న ఇల్లు అది లాన్లోనే కబుర్లు చెప్పుకుంటూ కుర్చీలలో కూర్చుని ఉన్నారు ఒక వృద్ధ జంట రెండు రెండు మీకోసమే చూస్తున్నాం అంటూ నవ్వుతూ ఆహ్వానించారు చుట్టూ ఆ పరిసరాలు చూడగానే ఆకట్టుకునేలా ఉన్న ఆ వృద్ధ జంటను చూసిన శిశిర చైతన్యల మనసులో ఒకసారిగా ప్రశాంతంగా అయిపోయాయి కాసేపు అక్కడే కూర్చొని మాట్లాడుకున్న తర్వాత లోపలికి వెళ్ళారంతా ఆ పెద్ద ఆయన లోపల కిచెన్లోకి వెళ్ళి అందరికీ వేడివేడిగా గుమగుమలాడే ఉప్మాని ప్లాట్లలో వేసి పట్టుకొచ్చి పెడితే ఆ ఆవిడ వెళ్ళి అందరికీ కాఫీ కలిపి తీసుకొచ్చింది అయ్యో మీ ఇద్దరికి ఎందుకంటే శ్రమ నేను అంటూ లేవబోతున్న భార్గవిని ఆ ఆవిడ ఇందులో మాకు ఎటువంటి శ్రమ లేదు నువ్వు మొహమాట పడకుండా కూర్చొని తిను అంటూ కూర్చోబెట్టేసింది అప్పుడే కాదు ఆ తర్వాత లంచ్ ఆ తర్వాత గార్డెనింగ్ అన్నీ కూడా ఇద్దరు కలిసి అసలే మాత్రం శ్రమ లేకుండా ఓ క్రమ ఓ అండర్స్టాండింగ్తో చేసుకుపోవడం చూసి చైతన్యకి శిశురకి ఆశ్చర్యం వేసింది భార్గవి ఇక్కడికి రమ్మని ఎందుకు పిలిచిందో తన ఉద్దేశం ఏమిటో అసలు ఎవరు అంత అయోమయంగా అన్యమనస్కంగా ఆలోచిస్తూ కూర్చున్న ఇద్దరు కాసేపట్లోనే వాళ్ళతో మాట్లాడుతూ వాళ్ళు చేసే పనులు గమనిస్తూ రాను రాను సమయాన్నే మర్చిపోయారు ఆ రాత్రి ఆరు బయట కూర్చొని శిశిరా చైతన్యలకి వీళ్ళిద్దరూ రిటైర్డ్ ప్రొఫెసర్స్ ఒకప్పుడు నేను వీళ్ళ స్టూడెంట్ని వీళ్ళ నుండి నేను చదువు మాత్రమే కాదు అంతకన్నా విలువైన వెన్నో నేర్చుకున్నాను ఇంకా బాగా చెప్పాలంటే నా ఆరాధ్య దైవాలు ఇద్దరు నా జీవితం ఎంతో ప్రశాంతంగా క్రమ మారింది అంటే దానికి వీళ్ళే కారణం అనేక జడులతో అపోహలతో ఉన్న మీ ఇద్దరిని ఇక్కడికి తీసుకువచ్చి వీళ్ళని చూపిస్తే మీకు ఏమైనా మేలు జరుగుతుందేమో నన్ను ఆశించి ఇక్కడికి తీసుకొచ్చాను ఇద్దరూ కూడా ఉన్నత విద్యావంతులు మంచి హోదాలో ఉద్యోగాలు చేసిన వాళ్ళు అది కూడా ఆ రోజుల్లో ఆడపిల్లల్ని ప్రాథమిక విద్య చదివించని ఆ రోజుల్లో నేను ఎంత చదువుకొని ఉద్యోగం చేస్తూ కూడా ఇంటి పని వంట పని చేయాలా అని ఆవిడ అనుకున్నా నేను మగవాన్ని ఎందుకు ఇంట్లో పని చేయాలి అని ఆయన అనుకున్నా ఈరోజు ఇద్దరు ఎంత ఆనందంగా ఉండేవారు కాదు వీళ్ళకి ముగ్గురు పిల్లలు అంతా మంచి మంచి పొజిషన్లో వాళ్ళే ఎప్పుడు కావాలంటే అప్పుడు వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళతో సరదాగా గడిపి వచ్చేస్తుంటారు నేను నా భర్త కూడా వీళ్ళని చూసి ఆ జీవనశైలిని అలవాటు చేసుకున్నాం ఇప్పుడు మీ విషయాన్ని తీసుకుంటే మీ ఇద్దరే అవగాహన లోపం మీ పెద్దవాళ్ళ తొందరపాటు తప్ప మీరిద్దరూ విడిపోయే అంత భయంకర పరిస్థితులు మీ మధ్య లేవు అతి గారం శృతిమించిన మీ పేరెంట్స్ కేరింగ్తో కష్టపడే తత్వం మీలో లేకుండా పోయింది పెళ్లి చేసుకుని విడిగా కాపురం పెట్టక ప్రతి కుటుంబంలోనూ ఉండే రోజువారి పని పాటలు అవసరాలు భార్య భర్తలుగా చేసుకోవాల్సిన సర్దుబాట్ల గురించి అస్సలు అవగాహన లేకపోవడం వలన అతి చిన్న విషయాలే ఈరోజు మీ వివాహాన్ని విచ్ఛిన్నం చేసుకునే పరిస్థితికి తీసుకువచ్చాయి పిల్లలు ఆనందంగా ఒకరికొకరుగా బతకాలని కాక ఏది ఎలా పోయినా పని చేయకుండా కూర్చుంటే చాలనుకునే మీ అమ్మానన్నలు అతి ప్రేమ అహంకారం అగ్నికి ఆజ్యం పోసాయి వయసు పైబడిన ఒంట్లో ఓపిక లేకపోయినా కేవలం ఇద్దరి మధ్య ఉన్న అర్థం చేసుకునే గుణం అనవసర ఆహార జోలికి పోకుండా ఒకరికొకరు సహాయం చేసుకునే తత్వం వలన వీళ్ళిద్దరూ ఇంకో మనిషి అవసరం లేకుండా హాయిగా ఆడుతూ పాడుతూ పనిచేసుకుంటూ ఆనందంగా ఉన్నారు ఆ రోజులు వేరు ఆ తరం వేరు నిజమే పూర్తిగా వాళ్ళలాగా ఉండలేకపోయినా కాస్తైనా వీళ్ళని చూసి నేర్చుకొని ఏ విధంగా విడిపోవాలి అని కాకుండా ఏ విధంగా కలిసి ఆనందంగా జీవించాలి అనే దిశగా మీరిద్దరూ అడుగులు వేస్తే మంచిదని నా అభిప్రాయం అంటూ నెమ్మదిగా చెప్పింది భార్గవి ఆ మర్నాడు ఉదయమే శిశిర చైతన్యులిద్దరూ దూరంగా పూల మొక్కల మధ్య కూర్చొని మాట్లాడుకుంటూ ఉండటం చూసి మంచి మార్పుకి పునాదులు పడుతున్నాయన్నమాట అనుకొని సంతోషించింది కథ సమాప్తం